రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. మరి ఆ లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేసినా కూడా మరి అదనపు భారం వచ్చినా కూడా మరి ప్రజలు మోసే పరిస్థితిలో ఉంటారు. మరి ఆ మీరు ఏదైతే చెప్పారో ఆ లక్ష రూపాయలు అదనపు భారం ఏదైతే మీరు ఏదైతే ఆర్థిక సాయం చేస్తామన్నారో మరి ఆ లక్ష రూపాయలు ప్రకటించండి. ఈ ఏదైతే ఈ సంవత్సరం వెళ్ళే హాజీలకందరికి కూడా ఆ లక్ష రూపాయలు ఇస్తామంటే కూడా ఖచ్చితంగా ప్రజలందరూ కూడా వాళ్ళకు వచ్చే ఆర్థిక సాయంలోనే మరి ఆ అదనపు భారాన్ని కూడా భరించి వాళ్ళు మరి హాజీ యాత్రకు వెళ్ళే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా మరి ఏదైతే
నేను చెప్పేది ఒకటే ఏంటంటే, రెండు వేల ఇరవై నాలుగు హజ్ యాత్రకు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పటి ప్రభుత్వము పద్నాలుగు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కింద ఒకటి నాలుగు నుంచి ముప్పై ఒకటి ఏడు వరకు చెల్లింపులు చెల్లించేటట్లుగా ఏదైతే ఆ రోజు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కింద విడుదల చేసిందో, ఆ బడ్జెట్ కింద సక్రమంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు హజ్ యాత్ర ముగిసిన వెంటనే హాజీలకు అందజేసి ఉండింటే ఈరోజు ఈ ఎంబార్గేషన్ పాయింట్ క్యాన్సిల్ అయ్యి ఉండేది కాదు. కేవలం ఇది తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి, దానివల్లనే ఈరోజు ఎంబార్కేషన్ పాయింట్ క్యాన్సిల్ అయింది. అలాగే హజ్ యాత్రికులకు ఈ విడుదల చేయాల్సినటువంటి అమౌ అమౌంట్ గురించి చాలాసార్లు పలు దఫాలుగా ప్రెస్ మీట్లు కూడా చెప్ప ఇవ్వడం జరిగింది. పలు దఫాల ఈ ప్రభుత్వానికి విన్నవించడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అసలు మైనారిటీలు అంటే ఎంతో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి తగిన రీతిలో తగిన రీతిలో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మైనారిటీలు బుద్ధి చెప్తారని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఇరవై రెండు ఇరవై మూడు హజ్ యాత్రకు దాదాపు మన రాష్ట్రం నుంచి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మంది హజ్ యాత్రకు వెళ్తే దానికి పంతొమ్మిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు విడుదల చేశారనమాట. ప్రప భారతదేశ చరిత్రలో ఏ హజ్ కమిటీ కూడా, ఏ రాష్ట్రం కూడా ఇటువంటి కేటాయింపులు చేయలేదు హజ్ యాత్రకు, స్పెషల్గా హజ్ యాత్రకు హజ్ యాత్రికుల కోసం. ఇవాళ మనం ఒక్కటే డిమాండ్ చేస్తున్నాము, మీరు గత రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వంలో హజ్ యాత్రకు వెళ్ళినటువంటి వాళ్లకు సంబంధించి దాదాపు తొమ్మిది పాయింట్ నాలుగు నలభై లక్షల రూపాయలు రావాల్సినటువంటి బకాయిలు చెల్లిస్తారా లేదా అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే మీకు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి మైనార్టీలు బుద్ధి చెప్తారని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు.